మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, అగ్గిపిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్.
రోడ్ల మీద నాలుగు రోడ్లను మాత్రం జర దయచేసి కొంచెం పర్మిషన్ ఇప్పించి రోడ్లు స్టార్ట్ చేయండి సార్. బీభత్సంగా ఉంటుంది సార్, పిల్లలు నడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది సార్. వర్షాకాలం నడవాలంటే బస్సుకి వెళ్ళాలి సార్ అక్కడికి. ఆ బస్సులు కూడా ఇక్కడ రావట్లేదు, మొన్న వస్తున్నాయి స్కూల్ బస్సు. మళ్ళీ కూతవేటు దూరం సార్, హైవే రోడ్ నుంచి దగ్గర ఉన్నారు సార్. పేరుకు గంగాస్థాన్ పక్కకు ఉందంటే కానీ మాకైతే ఎటువంటి సదుపాయాలు లేవు సార్. ఇలా దయచేసి మీ ఆధ్వర్యంలో మా కాలనీలో కొంచెం శ్రద్ధ తీసుకొని చేయగలరని కోరుతున్నాను. అందరూ అందరూ.
Polling booth. So కాబట్టి పొద్దున్నే ఉదయాన్నే మీరు ఓటేసి, మరి అయినది రెండో నంబర్, నరేందర్ రెడ్డిది రెండో నంబరు. రెండో నంబర్లో ఒకటో నంబర్ ప్రాధాన్యత ఒకటని మన ఏది రోమన్ లెటర్స్ రాయాలి, వన్ నంబర్ వేయాలి. నంబర్ వేసేసి మీరు ప్రాథమిక అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు వేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. సరే, ఇప్పుడు థింకింగ్ అయితే వచ్చింది గవర్నమెంట్లో, మనం ఏదో చేయాలా, ఎడ్యుకేషన్ కూడా మీరు.
గాంధీతోనే సాధ్యం, మనమంతా సైనికులై ఉందా.
మన ఉద్యమానికి సిద్ధం.